తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు భారతీయ శంకర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహాగణాధిపత గురుగారు మార్చి ఇరవై తొమ్మిది పాల్గొన మాసం అమావాస్య మామూలుగానే అమావాస్య కీడన్ అంటారు అందులోనూ షష్టగ్రహ కూటమే ఉంది ఆ ప్రభావం కూడా ఉంటుందన్న అసలు కీడు అంటే ఎవరికి కీడు జరగబోతోంది ఎలాంటి కీడు వాటి నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి వివరించాయి ఓం యుత్ సువీరం అమావాస్య మహాకీడు పరమకీడు ఉత్కృష్టమైన కీడు అని చెప్పి మన వాళ్ళందరూ అంటూ ఉంటారు అలాగే ఆ రోజు నాడు ఏదైనా ప్రయోగాలు లాంటివి ఉంటే ఉపసంహారం చేసుకోవడానికి కొంతమంది ప్రయత్నం చేస్తూ కొన్ని కొన్ని ప్రయోగాలు చేయడానికి చాలా సిద్ధపడుతూ ఉంటారు చేతబల్లటుండి చేయడానికి ఎక్కువగా ఆ రోజు నిర్ణయించుకుంటూ ఉంటారు నాకు ఇందులో అర్థం కాని విషయం ఒకటి ఉందండి ఒక నెలకి పదిహేను తిథులు అంటే ఒక పక్షానికి పౌర్ణమి నుంచి అమావాస్యకి పదిహేను అమావాస్య నుంచి పౌర్ణమికి పదిహేను ఈ పౌర్ణమి అమావాస్య ఈ రెండు పక్కన పెట్టేస్తే ఇరవై ఎనిమిది రెండు కలిపితే ముప్పై ఇంకా చెప్పాలంటే పద్నాలుగే అంటే శుక్రపక్షం రెండిట్లో వచ్చే తిథులు ఒకటే కాబట్టి పక్షం మారుతుంది కాబట్టి పోయి ముప్పై తిథులుగా వేసుకుందాం మనం మళ్ళీ మనోభావాలు దెబ్బతిస్తాయి కొంతమందికి అంటే ఆ మనోభావాలు అంటే కూడా ఎవరికి తెలియదు మళ్ళీ ఆ మనోభావాలు దెబ్బతింటుంటాయి చాలా మందికి ముప్పై తిథులు బాగుంది ఈ ముప్పై తిథులలో నంద తిథి రక్త తిథి భద్రతిథి మూడు రకాల తిథులు ఉన్నాయి రేపు నాకు నలభై సంవత్సరాలమ్మా నాకు ఏడో ఏటా ఉపనయనమైంది అంటే ముప్పై మూడు సంవత్సరాలైంది నాకు ఉపనయనమై అక్క రోజు నేను సంధ్యామం చేసుకుంటూ వస్తున్నా కానీ ఈ ముప్పై మూడు సంవత్సరాలలో ఎక్కడా కూడా కీడు తిథి నాకు ఎక్కడ రాలా నంద రక్త రిక్త తిథి భద్రతిథి నేను చూశాను కీడు తిథి అనేటువంటిది నేను ఎక్కడ కూడా చూడ అదే నాకు అర్థం కావట్లా నేను దీని మీద కాస్త రీసెర్చ్ చేయగా చేయగా నాకు అనిపించింది నిజమే కీడే ఏంటి అమావాస్య అనంగానే పది మంది జీవితాల్ని నాశనం చేయాలని చెప్పి కొంతమంది నెగటివ్ గా ఆలోచించే వారి మనస్తత్వాన్ని మించినటువంటి కీడు ఇంకొకటి లేదు అని అంటే మనమే కీడు మనుషులం ప్రపంచంలో మనకు మించినటువంటి కీడు మనుషులు లేరు ఆ కీడు నేను కీడు అని చెప్పుకుంటే ఎవరి దగ్గరికి రాని కాబట్టి అమావాస్య కీడు అనేటువంటిది మనం చెప్పుకుంటూ ఉంటాం కానీ అమ్మా అమావాస్య చాలా అంటే చాలా ఉత్తమమైనటువంటిది చాలా ఉత్తమమైంది ఇంకా ఒక మాటగా చెప్పాలంటే షష్ట గ్రహ కూటమి అనేటువంటిది అమావాస్య వలన రాబట్టి దేశం అనేటువంటిది కనీసం మాత్రం క్షేమంగా ఉంటుంది అమావాస్య నాడు కనుక కాకుండా వేరే ఏదైనా షష్టగ్రహ కూటమి వచ్చిందంటే మీరు రాసి పెట్టుకోండి ఉభయ భ్రష్టత్వం తప్పదు అమావాస్య అంత మంచిదమ్మా శ్రీకృష్ణ పరమాత్మే ధర్మ యుద్ధాన్ని కాంక్షి అమావాస్య ఉదినాడు యుద్ధానికి ముహూర్తం కోసం నిర్ణయించాడు అంతకన్నా మనం గొప్ప వాళ్ళ మాది కాదు అని చెప్పడానికి మనమెంత మన బ్రతుకెంత అమావాస్యను పట్టుకొని కీడు ఉంటే అందుకనే మనకు ఆ కీడు పట్టి శంఖలని బట్టి మనకు బ్రతుకు లేకుండా పోతున్నాయి అన్ని తిథులలో పౌర్ణమి కన్నా వెయ్యి రెట్లు గొప్పదం అమావాస్య అదే అమావాస్య శనివారం రావడం యోగం కూడా వచ్చింది అష్టమి నుంచి లక్కేసుకుంటాం మొన్న అష్టమి శనివారం మొన్న కాదు రేపు ఇరవై రెండు అష్టమి శనివారం ఖచ్చితంగా ఎనిమిదో రోజు శనివారం అమావాస్య ఒక పద్దెనిమిది నక్షత్రాల వారికి ఏదైనా ప్రమాదం జరగవచ్చు అందులో గత ఇరవై రోజులుగా ముప్పై రోజులుగా అనుభవించేటువంటి వాళ్ళకి కాస్త ఉపశమనం పొందవచ్చు శనివారం రావటము అమావాస్య చాలా మంచిదమ్మా దాన్ని కీడు అనుకోవడానికి వీలదు ఒక మగ మనిషితో ఇంకొక మగ మనిషి కూడా అర్ధరాత్రి నడవలేని పరిస్థితులు ఇప్పుడు ఆడ మనిషి కాదు ఇంకొక మగ మనిషే నమ్మలేని పరిస్థితులు ఒక పశువుని ఇంకొక పశువు ఒక పులిని ఇంకొక పులిని నమ్ముతుంది కానీ ఒక మనిషిని ఇంకొక మనిషిని నమ్మలేకపోతున్నాడంటే ఇక్కడ కీడెవరీ మనమే కీడు మనుషులు మనకు మించిన కీడు ప్రపంచంలో ఎవరికీ లేదు కానీ ఆ విషయాలు చెప్పుకుంటే మనల్ని తోటి మాట్లాడరు మనల్ని వేలేస్తారు కాబట్టి అమావాస్య కీడు అమావాస్య కీడు కదా అందుకనే అనర్థాలు జరిగి వీడే వ్యధ పనులన్నీ చేస్తాడు మళ్ళీ చేసే దుర్మార్గ పనులన్నీ వీడే అని ఎప్పుడు కూడా అమ్మా సర్వేషాం అమావాస్య అంటారు ప్రతి మాసానికి ప్రారంభం అమావాస్య రాత్రి గడిచింది అని అంటే ఆ చీకటి ఉన్నటువంటి ఘడియలు ఏవైతే ఉన్నాయో ఆ ఘడియలు నీ జీవితం నుంచి వెళ్ళిపోతున్నాయి నువ్వు ఎలా తీసుకుంటావు అలా ఆ చీకటి ఘడియలు నీ జీవితం నుంచి వెళ్ళిపోతున్నాయి నువ్వు తీసుకుంటావా అమావాస్య వచ్చేసింది మేఘాల ఆకాశాన్ని కప్పేసేసి చీకటి అయిపోయింది అనుకుంటా నేను బ్రతుకు మరి ఏం చేయాలండి మామూలుగా ఎప్పుడైనప్పటికీ కూడా అమావాస్య అంటే ఇంట్లో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిది ప్రత్యేకమైన పూజలు చేసిన చేయకపోయినా దీపకాంతులు మన ఇంట్లో వెలిగినటువంటి దీపకాంతులు ఒకవేళ కరెంటు పోయినా సరే ఆ దీపకాంతులు మన ఇంట్లో వర్ణంలో ఇల్లుని తీసుకొస్తే చూశానండి అంతటి సువర్ణ ప్రకారంగా గృహం అవుతుంది నువ్వు పది పెడతావా ఇరవై పెడతావా వంద పెడతావా ఓపిక ఆ అమావాస్య చీకటిని జయించగలిగేట దీపాలు ఉండాలి అలా దీపాలు కనుక పెట్టినట్లయితే ఎప్పుడూ కూడా ఆనందకరమైన జీవితం భగవంతులు ఇస్తాడు అయితే ఇన్ని చెప్పి అమావాస్య తప్పుదు నేను చెప్పను కాకపోతే షష్ట గ్రహ కూటమి అనేటువంటిది ఆరు గ్రహాలు పాపగ్రహాలతో వచ్చినాయి కనుక పాపగ్రహంతో కూడుకులు వచ్చింది కనుక దాని యొక్క ప్రభావంతో ఈ లోకుల్లో చాలా మంది పైశాచికత్వాన్ని చేస్తారు అంటే నాలుగు రోడ్ల కూడలిలో ఈ దిష్టి దీశని పడేటాలు కొన్ని కొన్ని రకాలుగా గుమ్మడికాయలు అన్ని పడేటాలు ఇప్పుడు ఇది వచ్చింది కాబట్టి కొన్ని కొన్ని ప్రదేశాలలో చాలా మంది ఈ దుష్ట ప్రయోగాది క్షుద్ర ప్రయోగ పంచగిరి ప్రయోగ శల్యతంత్రాది ప్రయోగ భగలాది ప్రయోగ సూర్య ప్రయోగ వార్తాలి ప్రయోగ వారాహి ప్రయోగ నవచండీ ప్రయోగ శతచండీ ప్రయోగ బుద్ధి మాంద్యాది ప్రయోగ మహామారి ప్రయోగ వివిధ అభిదారిక ప్రయోగాలన్నీ కూడా చేస్తారు ఈ సందర్భంగా ఎందువల్లనంటే మరలా ఇటువంటిది ఇంత తొందరగా రాదు కాబట్టి ఎన్నో రకాల జీవాలని హింసలు చేసి ఆ రక్తంతో తర్పణ చేసి క్షుద్రాలకి ఏదో తంత్రశక్తిని సాధించుకోవాలి అందరినీ కూడా వశం చేసుకోవాలి వశీకరణ చేసుకోవాలి మన గుప్పిట్లో పెట్టుకోవాలని కొన్ని కొన్ని ప్రయత్నాలతో ఇవన్నీ జరిపిస్తూ ఉంటారు దాని యొక్క ప్రభావాలు ఏవి కూడా మన యొక్క పరిసరాలను కూడా తగలకుండా ఉండేందుకే ఇన్ని సార్లు ఇన్ని వివరాలు అక్కడికి వెళ్ళండి కామాఖ్య అమ్మ వారి దగ్గరికి వెళ్ళండి ఈ అమావాస్య రాత్రి అక్కడిని నిద్ర చేయండి రాత్రికి ఉదయానికి రెండు చోట్ల ఉంది అమావాస్య ఇరవై ఎనిమిది రాత్రి ఉదయండి త్రశక్తికి రాత్రశక్తికి ఉదయం ఉదయం కాబట్టి ఇప్పుడు రాత్రి ఉంది ఉదయం ఉంది సూర్యోదయానికి ఉంది కనుక ఈ దుర్మార్గమైనటువంటి లక్షణం కలిగినటువంటి మనుషులు విచిత్రం తెలుసండి ఈ దుర్మార్గమైన మనుషులు మెల్ల ఇన్ని రకాల తాగిలు కట్టుకొని తిరగదు ఒక గొలుసు వేసుకుంటారు చూస్తే చాలా ఉత్తమంలాగా అన్నట్టుగానే ఉంటారు వాళ్ళు కొన్ని కొన్ని శక్తులు సంబంధించి మాట్లాడుతూ ఏదో రకాలు మాట్లాడుతూ మాట్లాడుతూ మనిషి మీద ప్రయోగాలు చేస్తారు అమ్మాయి అటువంటి ప్రయోగాల నుంచి కనీస మాత్రం ఉపసంహారం కోసమే ఆ రాత్రి అక్కడ నిద్ర చేయమంటున్నా అంటే మీరు పూజ చేసుకున్నా చేసుకోకపోయినా అక్కడికి వచ్చారు కాబట్టి అది కూడా చేసుకుందాం అనుకోవడం ఇంకా ధర్మం కాదండి మేము కనీసం నిద్ర చేసుకుంటామన్నా సరే కనీసం కానీ ఆ రాత్రి అక్కడ నిద్ర చేసుకోవటం వలన ఇప్పుడు చెప్పే కొన్ని ఏవి సకల దుష్ట ప్రయోగ క్షుద్ర ప్రయోగ పంచగిరి ప్రయోగ శల్యతంత్రాది ప్రయోగ భగదాది ప్రయోగ ప్రయోగ వార్తాలి ప్రయోగ వారాహి ప్రయోగ నవచండీ ప్రయోగ శతచండీ ప్రయోగ బుద్ధి మాంద్యాది ప్రయోగ మహామారి ప్రయోగ వివిధ ఆభిచారిక ప్రయోగ శనిపాత అష్టాదశ పక్షపాత ప్రయోగ గురుబాధ వృశ్చిక తంత్ర సర్పతంత్ర శరభతంత్ర నారికేల తంత్ర నానా విధ అన్న పాన భోజన మిశ్రతారి విషాద ప్రయోగాలు ఇరవై ఎనిమిది నక్షత్రాలు ఏవైతే ఉంటాయో అలాగే ఇరవై ఏడు రకాల ప్రయోగాలు అమ్మాయి ఈ ప్రయోగాలు కూడా చేసేటువంటి వాళ్ళు ఉద్రిక్తులు అవుతారు రేపు అష్టమి నుంచి మొదలు పెడతారు వాళ్ళంతా కూడా అష్టమి నుంచి మొదలు పెడతారు ఇక వీళ్ళు మొదలు పెట్టుకోవటాలు ఈ యొక్క తంత్ర విద్యాలని అనేక రకాలుగా దుష్ట సంహారంగా అంటే దుష్ట సంహారము అని అంటే వాళ్ళ దృష్టిలో దుష్టలు అంటే మనం దుష్టం మన దృష్టిలో దుష్టులు అంటే వాళ్ళు క్షుద్ర ప్రయోగాలు చేసేవాళ్ళు మంచివాళ్ళు కాదు వాళ్ళ దృష్టిలో దుష్టులు అంటే ఎవరు మనం దేవతలకి రాక్షసులు రాక్షసులు రాక్షసులకి రాక్షసులు దేవతలు అన్నట్టుగా వాళ్ళు రేపు నుంచి దాని యొక్క ప్రయోగాలు మొదలుపెట్టి చేస్తూ ఉంటారు కనుక ఇన్ని ఇరవై ఏడు ప్రయోగాలు ఉన్నాయి మొత్తం ఈ ఇరవై ఏడు ప్రయోగాలు వీళ్ళు మనలా కాదండి ఒక పూట ఏదైనా తినేసేసి ఓపిక లేదు చేస్తానికి పూర్తిగా దాని మీద చచ్చినా నేను తినట్టుగా కూర్చుంటారు వాళ్ళు తాంత్రికానికి అదే ఉపయోగిస్తుంది మన వాళ్ళు ఎట్లా కాదు ఒక ఐదు నిమిషాలు చేసి చేసిపాకి ఓకే నీరసంగా ఉంది పక్కన కూర్చున్నా ఐదు ఓపిక లేదు ఐదు నిమిషాలు పక్కన కూర్చోట్లా ఇంకా వెళ్ళి వేరే వేరే యాక్టివిటీస్ చేస్తున్నారు కాబట్టి మనం ఏం చేసినా ఇలానే ఉంటున్నాం ఈ రేపటి నుంచి ఆ ఒక ఇరవై ఎనిమిది రకాల ప్రయోగాలనేటువంటి వాళ్ళు అమావాస్యను దృష్టిలో పెట్టుకొని ఎంత శుభకరమైనదో ఎంత యోగ్యకరమైనదో అంత అశుభంగా అంత అయోగ్యంగా దాన్ని వృద్ధి చెంది అరమావస్యను కానీ అన్ని రకాల ప్రయోగాలు అన్ని రకాలుగా అన్ని చోట్ల చేస్తూ ఉంటారు కాబట్టి దాని నుంచి మనల్ని మనం రక్షించుకోవటానికి ఒక నిద్ర అయినా అక్కడ చేయండి కామాక్షి అమ్మవారి దగ్గర కనీసం మీరు పూజ చేయొద్దు పునస్కారం చేయొద్దు పోని మీకు అది ఏదైనా ఖర్చు అవుతుంది అని నిజమో అద్ధమో ఎందుకు మనం ఖర్చు పెట్టుకోవాలి ఓకే మంచి దృష్టి కనీసం మాత్రం ఒక నిద్ర చేసినా ఆ పదిహేను ఇరవై శాతం బయటపడతారమ్మా అందులో పాల్గొని అది కూడా మీరు పూర్తి చేసుకోగలిగితే నలభై ఐదు శాతం బయటపడతారు నిద్ర చేసినా కనీసం ఇరవై శాతం అదైనా ఉపశమనమే అంత గొప్పదమ్మ దాన్ని మన వాళ్ళు కీడు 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 అని చెప్పి మనకు మించిన కీడు యావత్ ప్రపంచంలో చెప్పండి అంటే అక్కడ దాకా రాలేని వాళ్ళు అదే పాల్గొన అమావాస్యకి ఏం చేయొచ్చు ఇళ్ల దగ్గర ఉన్న వాళ్ళు మాట చెప్తా మీకు ఇంటర్వ్యూ వచ్చింది జాబ్ వచ్చింది ఢిల్లీ వెళ్తారుగా వెళ్ళరా ఖచ్చితంగా ఎక్కడికైనా వెళ్తారుగా అంటే జీవం అవసరం వేరు జీవితం అవసరం వేరండి ఢిల్లీలో జాబ్ కోసం వెళ్తారు మీరు కానీ ఇక్కడ మీకు ఏదైనా సమస్య వచ్చింది అంటే ఇంకో జాబ్ అయినా వెతుకుంటాను బరి వెతుకుంటూ మన పిల్లల కోసం ఇంకో దాని కోసం వచ్చేస్తాగా ఇది జీవం ఆ జీవం అనేటువంటిది ఉన్నప్పుడు జీవితం ఎలానే వెళ్తుంది అయితే గర్భవతులు వృద్ధాప్యంలో వచ్చి ఒకవేళ కదలలేని వారి ఉన్నట్లయితే వారి అనుమతి తీసుకొని వారి పిల్లలు రావచ్చు వారి యొక్క అనుమతి తీసుకొని వారి పిల్లలు రావచ్చు రెండవ పక్షం ఏంటంటే గోశాల ఎక్కడైనా ఉంటే గోశాల్లో నిద్ర చేయటం లేదు కనీసం గోధూలి గోధూళి ఇంటికి తెచ్చుకొని ఆ గోధూలి పక్కన పెట్టుకుని అయినా కనీసం నిద్ర చేయటం అనేటువంటిది ఇంచుమించు అటువంటి ఒక ఫలితాన్ని అది ఇస్తుంది అంటే గోధూలికి ఎంత శక్తి ఉందండి మట్టి తెచ్చుకుని ఆ దుని పక్కన పెట్టుకుని పడుకున్నా అంతటి శక్తి అంటే ఎట్లా ఇది శరీరం శుష్కించి ఏమాత్రం పరిస్థితి ఉన్నప్పటికీ కూడా నేను వెళ్ళగలను నాకు ఆ పరిస్థితి లేదు కాబట్టి నేను అనారోగ్యంతో అనా అనేక కదలలేని పరిస్థితి రీతి నేను వెళ్ళలేనుకున్న వారికి ఇది ఉపశమనం సాధ్యమైన వాళ్ళు కామంతా వెళ్ళండి లేకపోతే గనక ఇళ్ల దగ్గర ఈ విధంగా పాటి కనీసం గోధూలి తెచ్చుకొని చక్కగా దగ్గర పెట్టుకొని ఆ రాత్రి నిద్ర చేసుకోగలిగితే చాలా స్త్రీదాయకం చక్కగా విధించారండీ ధన్యవాదాలు గురు